సిపిఎం అభ్యర్థి మూలం రమేష్ గారికి మన ఓట్లు. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు గారికి మన ఓట్లు. కొప్పుల రాజు గారి గుర్తు హస్తం గుర్తుకే మన ఓట్లు. రమేష్ గారి గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు. ఇండియా బ్లాక్ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే సిపిఎంకే మన ఓట్లు. కామ్రేడ్ మూలం రమేష్ గారికే మన ఓట్లు. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు.
Sorry, sorry, sorry.
ఇండియా బ్లాక్ పార్టీల ఆధ్వర్యంలో బాలాజీ నగర్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర నియోజకవర్గం అభ్యర్థి మూలం రమేష్ గారు, పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి కొప్పుల రాజుగారు ఇంటింటికి తిరిగి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపైన మరియు హస్తం గుర్తులపై ఓట్లు వేసి ఇండియా బ్లాక్ అభ్యర్థులను గెలిపించాలని అభ్యర్థించడం జరిగింది.
అంబానీలు ఒక పక్క, అంబానీలు ఒక పక్క,
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి నిలబడుతున్నటువంటి నేను కొప్పుల రాజు మరియు నెల్లూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సిపిఐఎం అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి రమేష్ గారు ఇక్కడ ఇంటింటికి వెళ్ళి మరి ఒక పార్లమెంటుకి హస్తం గుర్తుకి, అసెంబ్లీకి సుత్తి కొడవలి నక్షత్రానికి ఓటు వేయమని ప్రజల్ని అభ్యర్థించడం జరిగింది. ముఖ్యంగా ఈనాడు ప్రతి ఇంట్లో కాంగ్రెస్ పార్టీ యొక్క గ్యారంటీ కార్డులు ఇవ్వటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పంచన్యాయ గ్యారంటీలు మరి అనౌన్స్ చేసింది. యువకుల కోసం, కర్షకుల కోసం, మహిళల కోసం, మరి వ్యవసాయదారుల కోసం, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాల వారి కోసం 5 పంచన్యాయ అనేది అనౌన్స్ చేసింది. దీనికి సంబంధించినటువంటి గ్యారంటీ కార్డ్స్ మేము ఇంటింటా డిస్ట్రిబ్యూట్ చేసి ప్రజలకు భరోసా ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడాను తప్పకుండా నెరవేరుస్తామని ఒక గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. ఈ గ్యారంటీ కార్డులు మేము ప్రజలకు పంచాము. ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. వాళ్ళందరిలో కూడాను ఒక ఆశ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే వారి జీవితంలో ఎంత మార్పు వస్తుంది, ముఖ్యంగా యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, వ్యవసాయదారులకి వారు పెట్టుబడికి మరి మద్దతు ధర, సరైన మద్దతు ధర వస్తుందని, అదేవిధంగా శ్రామికులకి కనీస వేతనం 400 రూపాయలు చొప్పున వస్తుందని, ఈ విధంగా ఈ వర్గాల వారందరిలో కూడాను కాంగ్రెస్ పార్టీ ఎడల నమ్మకం వచ్చిందని మేము భావిస్తున్నాము. Thank you.
Marxist party అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించింది. నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు బాక్స్ బ్రిడ్జి నిర్మాణం జరిగింది, కౌన్సిల్లో తీర్మానం చేశాం. అదే పద్ధతిలో డంపింగ్ యార్డుగా ఉన్నటువంటి చిల్డ్రన్ పార్కుని కౌన్సిల్లో తీర్మానం చేసి ఈరోజు చిల్డ్రన్ పార్కు ఆహ్లాదకరంగా ఉండేటువంటి చేయటం జరిగింది. అదేవిధంగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పార్కుని ప్రభుత్వం స్థలాన్ని ఆక్యుపై చేస్తే దాన్ని కోర్టుకు పోయి తీసుకొని వచ్చి ప్రజలకు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో కార్పొరేషన్ పరిధిలో మున్సిపల్ వర్కర్స్కి అనేక సందర్భాల్లో అప్పుడు ఉండేటువంటి తెలుగుదేశం కానీ లేదా వైఎస్ఆర్సీపీ కానీ వీళ్ళిద్దరూ కూడా వాళ్ళకి అన్యాయం చేసి వాళ్ళ పక్షాన నిలబడి కార్మికుల హక్కులను కాపాడేదానికి, అంగన్వాడీ వర్కర్స్ హక్కులు కాపాడేదానికి, కార్మిక వర్గం సమస్యల మీద కానీ, లోకల్గా ఉన్నటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి దోమల నివారణ చర్యలు కానీ లేదా డ్రైనేజీ సమస్యలు కానీ ఇలాంటి సమస్యల మీద మార్క్సిస్ట్ పార్టీ పనిచేసింది. ఈరోజు ఇండియా కూటమిగా Congress, CPM, CPI, Aam Aadmi party, VCK లాంటి పార్టీలు అన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నాం. అందువల్ల పార్లమెంట్ అభ్యర్థిగా రాజు గారు హస్తం గుర్తుకి, సిపిఎం పార్టీ అభ్యర్థిగా మూలం రమేష్ గారు నేను సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకేసి ప్రజలు ఆదరించాలనేటువంటిది అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే సిపిఎంకే మన ఓట్లు, కామ్రేడ్ మూలం రమేష్ గారికే మన ఓట్లు, సుత్తి కొడవలే నక్షత్రం గుర్తుకే మన ఓట్లు, సుత్తి కొడవలే నక్షత్రం గుర్తుకే మన ఓట్లు.